జగిత్యాల జిల్లా వెల్కటూరు మండలం జగదేవ్పేట గ్రామానికి చెందిన బద్దం అనంతరెడ్డి చంద్రమ్మ అనే వృద్ధ తల్లి తల్లిదండ్రులు కొడుకు కృష్ణారెడ్డి ఇంట్లోంచి గెంటివేయగా జిల్లా కేంద్రంలోని సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు న్యాయవాది హరి అశోక్ కుమార్ను ఆశ్రయించారు. కాగా శుక్రవారం ఆ వృద్ధ తండ్రి ఆర్డీఓ కార్యాలయ ఆవరణంలో తన గోడు విలేకరులకు వినిపించారు. తన కొడుకు 5 ఎకరాలు ఇచ్చినప్పటికీ ఇంకా మిగిలిన తన పేరిట పట్టా ఉన్న 4 ఎకరాల 35 గుంటలు, తన భార్య పేరిట పట్టా ఉన్న 1 ఎకరం 38 గుంటల భూమిని సైతం బలవంతంగా కొట్టి పాస్బుక్ గుంజుకొని బ్యాంకులో మార్టిగేజ్ చేయించి అప్పు తీసుకొని తల్లి అనారోగ్యంతో ఉన్నప్పటికీ తల్లిదండ్రులమైన మమ్మల్ని బలవంతంగా చంపుతామని కొడుతూ ఇంట్లోంచి బయటికి గెంటేశాడని ఆ తండ్రి రోదించాడు. సీనియర్ సిటిజన్స్ జిల్లా అధ్యక్షులు హరి అశోక్ కుమార్ ఆ కొడుకుకు ఫోన్ చేసినా స్పందించకపోవడంతో ఆర్డీఓ కార్యాలయం ఏవో రవికాంత్ కు ఫిర్యాదు చేయగా వయోవృద్ధుల పోషణ సంరక్షణ చట్టం కింద కేసు నమోదు చేశారు.
వీడియోనే తీస్తున్నా, చెప్పు.
చెప్పు.
మొన్న 20 ఏళ్ళ కింద ఏర్పడ్డాడు సార్. ఏర్పడితే వాళ్ళు నాకు ఇంత భూమి ఇచ్చింది, మిగతా వానికి ఇచ్చింది. అప్పుడు ఇప్పుడు కూడా మొత్తం నా మీదనే వేసింది. పెళ్ళైనాక 3 సంవత్సరాలకి ఏర్పడగొట్టింది.
ఆయన ఎక్కడ ఉంటాడు?
బలవంతం.
ఆయన ఎక్కడ ఉంటాడు?
ఆడనే ఉంటాడు, ఊళ్ళోనే.
ఊళ్ళోనే.
ఇక అన్ని కాగితాలు ఇప్పుడు కాగితాలు రాయించుకున్నాం, ఎవరు తీసుకున్నాం. కొద్ది రోజులు అయినాక భూమి గుంజుకున్నాడు.
అంటే నువ్వు భూమి చేసినావా, ఆయన గుంజుకున్నాడా? నువ్వు పట్టా చేసినావా బాబు?
పట్ట చేసింది ఏర్పడ్డప్పుడు చేసింది కాక నేను ఉంచుకున్నాను.
అది కాకుండా మీది కూడా
వేరే 6 ఎకరాలు ఉంటే అది కూడా లోన్ తీసుకొని పాస్బుక్ గుంజుకొని మీ దగ్గర పెట్టుకొని.
అది కూడా గుంజుకున్నాడు, అది కూడా గుంజుకున్నాడు. గుంజుకొని
మరి పోలీస్ కేసు చేయాలి కదా.
అదే పోలీస్ కేసు.
మీరు దొంగతనం చేసినట్టే అది. ఇప్పుడు నా ఫోన్ మీరు బలవంతంగా తీసుకుంటే అది చీటింగ్ అవుతుంది కదా. పోలీస్ కేసు చేయాలి బాబు.
మళ్ళీ పొట్టు పొట్టు కొట్టింది మేము మొత్తం గాయాలైనాయి.
అదే మన అట్లా భౌతికంగా దాడి చేసినప్పుడు ఫస్ట్ పోలీస్ కేసు చేయండి మీరు.
అప్పుడు
చేయండి,
అదే ఎస్పీకి దరఖాస్తు
ఇచ్చేయండి. ఇప్పుడు వచ్చింది కాబట్టి మంచిది.
ఇచ్చి.
ఫోటో కూడా. ఈయనది జగదేవ్పేట, వెల్కటూరు మండలం. అయితే ఈయన కొడుకు మొత్తం ఆస్తి అంతా ఇచ్చిండు, డబ్బులు ఇచ్చిండు. అయినా వీళ్ళ భార్య కూడా పాప మతి స్థిమితం లేదు, ఆ వృద్ధురాలు. ఆ వృద్ధురాలని ఈయనను బలవంతంగా ఇంట్లోకెళ్ళి కొట్టి వెళ్ళగొట్టిండు. ఇది కొడుకు, మన కృష్ణారెడ్డి అని వీళ్ళ కొడుకు కొట్టిండు, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టిండు. ఇది వరకు చేరదీసలేదు. ఎప్పుడైనా నెల నెల అయినా దాదాపు నెల రోజులు అవుతుంది. అసలు ఎలాంటి పోషణ ఖర్చు లేదు, వైద్య ఖర్చు లేదు, మొత్తం ఆస్తి అంతా తీసుకున్నాడు. ఇదివరకు ఇచ్చింది లేదు. పాపం బిడ్డ దగ్గర ఆశ్రయం పొందుతున్నాడు. మరి అటువంటి దీన స్థితిలో ఉన్నాడు. మరి కొట్టిండు, విపరీతంగా కొట్టి గాయాలు కూడా మస్తు గాయాలైనాయి. ఇంట్లోకి వెళ్ళి కొట్టేటప్పుడు, వెళ్ళగొట్టేటప్పుడు అన్ని గాయాలైనాయి. ఈరోజు మా తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్కి వచ్చి మాకు పిటిషన్ ఇచ్చిండు. మరి వెంటనే మేము ఆర్డీఓ దగ్గరికి పోయినాం. ఆర్డీఓ గారు కూడా వెంటనే స్పందించి కేసు నమోదు చేయాలని ఆదేశించిండు. వయోవృద్ధుల రక్షణ చట్టం కింద కేసు నమోదు చేసిండ్రు.
కొంచెం తగ్గింది.
అట్లాగే ఎస్పీ గారికి కూడా ఇప్పుడు పిటిషన్ ఇవ్వడం జరుగుతుంది.